ఈ ప్రాంతం వాళ్ళంతా పీర్ల పండుగ ఈ మండలంలోనే టాప్గా పీర్ల పండుగ అయితే ఘనంగా జరుగుతుంది. సో ఈ పీర్ల పండుగ ప్రాధాన్యత సాంప్రదాయంగా అయితే చాలా ఘనంగా కొనసాగుతుంది. 90 ఏండ్లు దాటిపోయింది. సో మరి కొన్ని విషయాలు అడుగుదామని అనుకుంటున్నాము. సో మరి అడిగే ప్రయత్నం అయితే చేద్దాము. నువ్వు ఏ ఏజ్ ఉన్నప్పటి నుంచి పీర్ను మోస్తున్నావు?
నేనా? దుమ్ముల వయసు ఉండ.
దుమ్ముల ఎంత? 25?
20 ఉంటాయి.
25? 20?
25 ఉంటుంది.
మనకు ఈ పీర్ల పండుగ పేరు నీకంటే ముందు ఇంకెవరైనా ఉంటే నువ్వే ఫస్టా?
పెద్ద మనిషి.
నాన్న, తాత, మీ నాయన.
అతను పుట్టినట్టని మాదిగోళ్ళు ఒక్కలేక జరిగి యానగొందలు కొండ పోయి ముంచుకొచ్చి వేసిండ్రు పీరుని.
ఆహాహా.
నేను నాకు పీరుని వేసిన డేట్ ఉండదు చూడు, మసీదు కాడ.
ఉందా?
ఉండదు చూడు.
ఓకే.
డేట్ ఉండదు. కట్టి పీరుని నాకు మెడకేసినాక మసీదు కట్టిన. నేను నా సొంతంగా కట్టిన.
అవునా? ఈ మస్జిద్, మౌలాల్ మస్జిద్. అంటే నీకంటే ముందు మీ నాన్న పీరును మోసేది, నాన్న తర్వాత మీకు వచ్చింది.
నాకు వచ్చింది.
దాదాపు 22 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి పీరును మోస్తున్నారు. 70-80 ఏళ్ళ నుంచి పీరును మోస్తున్నారు.
లే, ఆడ మరి డేట్ ఉండదు.
Date, okay, okay, okay.
ఇదేం చెప్పే అవసరం లేదు, ఆడ డేట్ ఉండదు. వేసిన నేను పీరుని ఎత్తినేడు వేసిన, మసీదు పడగొట్టి కట్టిన.
నాన్న తర్వాత మీరు పీరును మోయడం అంటే, అప్పుడు నాన్న తర్వాత ఏం జరిగింది?
నేను ఒక్కనే.
అప్పుడు మీరు మస్జిద్కి వెళ్ళిన తర్వాత మోయాలని అట్లా అప్పుడు లో పీర్ల పండుగ అంటే దాదాపు 70 సంవత్సరాల క్రితం వీళ్ళ నాన్నగారు మోసేది. వీళ్ళ నాన్న మరణానంతరం ఈ ఊర్లోనే ఉండే కొంతమంది పెట్టలేం, మా అప్పటికి మనం ఎవరం పుట్టలేం, ఇప్పుడు చూసేవాళ్ళము. సో అప్పటి నుంచి పీరును మోయడం స్టార్ట్ అయింది. ఇప్పుడు తాను 90 ప్లేస్లకు వచ్చారు. ఇప్పుడు కూడా ఇంకా కొనసాగుతుంది. సో లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు అయితే ఇప్పుడు కొంచెం ఎనర్జీగా లేరు, ఆరోగ్యం సహకరిస్తలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం కొన్ని కొన్ని ప్లేస్లలో మోయాల్సిన ప్లేస్లలో ట్రాక్టర్ వెళ్తుంది. సో అట్లాగే పీర్ల పండుగ అయితే కొనసాగుతుంది. పీర్ల పండుగ మొదలైనప్పటి నుంచి మనకు లాస్ట్ 4 రోజులు బాగా జరుగుతుంది. ఈ పీరును మోసి మీరు కానీ, ఇంతకుముందు ఉన్న డబరామచంద్రి మామ కానీ.
వాడు అప్పుడు 3 ఏళ్ళు చేతికి ఇచ్చి వచ్చింటి. ఇచ్చేస్తే వాడు మొయ్యపోయి నాకు చేతికి ఇచ్చినాక నాకు నేను డేట్ వేసి కట్టిన.
ఇప్పుడు ఈ
నేనే అసలు వేసి మొత్తం పట్టు చేసినవి.
ఈ పీర్ల పండుగ వారం రోజులు మీరంతా ఒక పొద్దు ఉంటారా?
ఒక సవార్నాడు రోజా పూర.
కానీ పాలు?
పాలే, పాలు కూడా తాత లేకుంటే లేదు, పాలు కూడా లేదు. పొద్దున నుండి మా పై వరకు. ఇక ఎవరైనా చచ్చిపోయినంటే 8 దినాలు అయిన దగ్గర అట్లే ఉండాలి.
దినాలు అయిపోయే వరకు.
2 దినాలు కానీ 3 దినాలు కానీ.
ఇంక తాగకుండానే పడతాడు.
3 దినాల దగ్గర ఉన్నా.
ఇబ్బంది అవుతుంది కదా.
ఎవరైనా పీనిగా ఉండదంటే 3 దినాల దగ్గర ఉన్న ఊళ్ళే.
ఈ పీర్ల పండుగ అయిపోయే వరకు మీరు ఒక పూట పాలు తాగి ఒక పొద్దుతోటి.
పాలు, పాలే. అది దొంగలేక తాగలే అప్పుడు.
ఇప్పుడైతే ఈరోజు 10వ రోజు, రేపు లాస్ట్ పీర్లు.
రేపు అయితే అయిపోయాయి.
రేపైతే అయిపోయాయి. అప్పుడు మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి పీర్లు బాయికి పోతాయి, పీర్లు బాయికి పోతాయి అంటుంటిమి. అప్పుడు ఇప్పుడు వాగులోకి వెళ్తారు తీసుకొని.
వాగులోకి పోతారు.
వాగులోకి వెళ్ళిన తర్వాత ఈ దట్టీలు, గొడుగులు అన్నీ ఇప్పుతారా?
అన్నీ అట్లా మోపు కట్టుకొని వచ్చి అట్లా మోపు పెడితే కార్యాల నాడు ఇప్పి ఇంట్లోకి పెడతారు.
అన్నీ ఒక మూట కట్టుకొని వచ్చేటప్పుడు ఏడ్చుకుంటూ వస్తారంట.
అవు.
దేనికోసం?
వాళ్ళు భాషలు అనుకుంటూ వస్తారు.
మీ పైకి దేవుడు వస్తాడు కాబట్టి అప్పుడు భాషలా ఏడ్చుకుంటూ.
ఇప్పుడు మాన్యాక.
మాన్యాకనా?
జకి జంగమయ కుషారు బేబీ చామంగి బాజారు మే ఏ ఉషేని బలి అలీదో జక సుంతాన్ అల్బితా అని ఇట్లా పదం పాడుకుంటూ
అల్బితా, అల్బితా పాట. దుఃఖంతోటి. దుఃఖంతోటి ఏడ్చుకుంటూ వస్తారు.
వాళ్ళ భాషలో ఏడ్చుకుంటూ వస్తారు.
Okay, okay.
సంజాపతం పేరు.
చాలా పీర్లు ఏమో వీళ్ళు ముస్లిం వాళ్ళు ఎత్తుతారు.
చాలా ఉంటాయి.
మౌలాలి పీర్లు ఏమో మన హిందువులు ఎత్తుతారు.
అవు.
ఇది ఎట్లా అర్థం చేసుకోవాలి? మీరు కసింసాల పీర్లు ఎత్తుకునే అవకాశం ఉంటుందా ఎప్పుడైనా?
లేదు. ఇదే.
ఇక్కడనే.
ఇదే.
వాళ్ళు ఈ పీరుని ఎత్తారు.
వాళ్ళు అలాగనే, ఇది అలాగనే.
మీ నాయన?
పెద్ద మనిషి ఎత్తుతుండే.
మీ నాయన కంటే ముందు ఎవరు?
ఎవరు లేదు, అతనికే వచ్చింది.
ఆహా.
అతని తర్వాత ఎవరైనా మళ్ళీ వేసుకున్నారా?
మన
మీ నాయన అయితే
యానవందకు సొప్ప కోతే ఆడ మొగలమాడుకుంటున్నది. ఎడ్లకు మేత కోతే ఆ అద్దె మంది చేసి పోతుంటే, ఏంది ఏం కుండాలి నాయన, అంతగానము కొండపోతున్నారు అంటని అన్నారు. అంటే ఆడ గట్టు మీద దేవుడు ఉన్నాడు బిడ్డ అంటని చెప్పిండు. చెప్తే అబ్బా అంత చక్క ఉండదా అంటనని అన్నాడు. ఇక అన్నప్పుడే అప్పుడే వచ్చి మోసింది. ఇక అప్పుడే నిండా మోసింది మాట ఆనందాడు. ఇక మోసినాక అప్పుడు తుర్కోళ్ళు ఉంటే పక్కకు పట్టాలి బండు, లేకపోతే పట్టునే కొట్టాలి. ఇక వాళ్ళ జోరు అట్లుండే అప్పుడు. ఉరకవాడి ఉరికి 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 ఎండ పోని పోతే దొర ఉండి, చిన్నయ్య పిల్లగాడు బాగుండాడా అంటే, ఎక్కడదబ్బా, దానం పట్టిందా అన్నారు, పిశాసు పట్టిందా అన్నారు. దానం లేదు, పిశాసు చేస్తుందంటే బలభద్ర కాడ మంచిగా చెక్కు బాగుండదు, ఆడికి పోయొత్తాంపా, ఏం చెప్తాడో అంటని చెప్పిండు దొర. చెప్తే ఇంకా పోయి, ఇక మీరు ముందే వారి నేను వస్తా అంటే చెప్తే ఇక దొర పోయిండు. పోయినాక ఇది దగ్గర ఉండగానే అతను చక్కగా పోయిండు. ఇక సవారి మీద పోయి కూర్చున్నాడు.
మీ నాయన?
కూర్చున్నాక పెద్ద మనిషి అన్నాడు తండ్రిని, ఏమి దయ్యం పట్టిందా అన్నారు, పిశాచు పట్టిందా? దన్నం కాదు, పిశాచు గట్టి కాదు, నా సరిభుజము నిశాన్ చేపించుకొచ్చినట్లయితే నిలబడతాడు, లేకుంటే నిలబడతలేడు అంటే, నిశాన్ అంటే దర్గా కట్టిండ్రు. దర్గా కట్టినాక మళ్ళా దొర ఉండి మళ్ళా ఏం చిన్న బాగానా అన్నారు. ఎక్క దర్గా కడితిమి, అన్నీ కడితిమి, మళ్ళా మళ్ళా ఉరుకుడుండే ఉరుకుడే ఉండదు, మళ్ళా బంద్ కాలేదు అని. అరే మళ్ళా పోయేస్తాం పా, మళ్ళా పోయిస్తే ఏం చెప్తాడో అంటానని ఇక మళ్ళీ పోయిండ్రు. అట్లా కాదు పెద్ద మనిషి, పీరు అని దర్గా కాదు, పీరు కావాలి. పీరు అంటే అప్పుడు ఎత్తితే నిలబడతాడు అన్నాడు. కిట్టపూర్లో మంచి కంతరోడు మంచోడు ఉన్నాడంట. ఇంట్లో తామాని కూడా పోయి ఇక చేపించిండ్రంట. చేపించి ఆడనే అప్పుడు ఆ దర్గా ఆడనే పెడుతున్నారు. ఇక పెడితే ఇక మా ఇక తెలంగాణ పీరుని వేసిండ్రు, వడ్డీ చేసిండ్రు. ఇక చేపించుకొచ్చి వడ్డీ గుండా మసికట్టు బలియా కట్టెవారే పత్త లేకుండా ఉరక. పొద్దున్న వచ్చి దొర వచ్చి ఏం సినాయ బాగాయనా అన్నాడు. ఏం సినాయ బాగాయనా అన్నాడు. ఎక్కడ అన్నీ చేసి మసికట్టకెట్టు బలిచ్చే కట్టె వారేసే ఎక్కడ ఉరికనే ఉరికే పత్త లేకుండా. అర్రే మళ్ళీ పోయేస్తామంట అంటే మళ్ళీ పోయిండ్రు. మళ్ళీ పోతే అట్లా కాదు పెద్ద మనిషి, అట్లా ఇట్లా పీరుని ఎత్తేటోడు కాడు, కలికి గంధర్ల తయారు కావాలి, కాలి కాచి కర్రమనకూడదు, పిట్టి పిసుకుమనకూడదు, కాలు మడిస్తే పేగి పెడితే పేగి కోసుకున్నారు, బీడి తాగితే పేగి కోసుకున్నారు, ఆ ప్రకారం చేసిన దాన్ని అయితే ఎత్తుతాడు అంటున్నంటే, ఆడ చేస్తానేమో కదా అబ్బా అంటే, ఆడ తండ్రి కొడుకు శంకరప్ప ఉండడు చేస్తారు పో అంటే ఇంకా ఆడ పోయి చేపించుకొచ్చిండ్రు. తెచ్చి పెట్టందాడే పల్లెకు పోతుంది పీరు. మా అతని ఇంటి ముందరికి వెళ్ళి పోతుంది బాట కనవాది.
అవునవును.
లేకపోతే ముందర నిలబడ్డాడు. ఏమి దొర చేతిలో ఉంగరం తీసుకొని చేతిలో పట్టుకొని మళ్ళీ వేసిండు. ఏమి పోనీయవు, నా చేతిలో ఏమి ఉండదో చెప్పిపోవాలి, పోనీస్తా, లేకుంటే పోనీయవా? పోనీయను. పరిచయం ఆడతావా అని అన్నీ అడిగిండు. అడిగినాక ఆయన చేతిలో బట్టలు తీసుకొని పెట్టుకొని పరిచయం ఆడతావా అంటే ఇంక పొమ్మంటే విడిచిపెట్టిండు, పోయిండు. పోయినాక మళ్ళీ ఏడికి మళ్ళీ వేసిండు. మళ్ళీ మళ్ళీ వేసినాక ఏమి అన్నాడు, నీ సక్కుంటే నీళ్ళు వస్తే ఇలా మండాలి అన్నాడు. అట్లా నా లేకుంటే పోనీయవా? పోనీయను.
కర్ణమే.
అంటున్నంటే సరే మంచిది అంటున్నంటే తెప్పి నీళ్ళు అంటే తెప్పించి చేపించి నీళ్ళు మండపించిండు. అబ్బా ఎట్లా చేయాలబ్బా ఈ అరే ఇక తొండొచ్చి కరిచింది. తొండ కరవందాడే మంద వాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చున్నారు. ఇక అన్నలదమ్ములు, అన్నలదమ్ములు ఐదు మంది ఒక ఆయన, నా ముగ్గురు, ఇంతమంది ఏడ్చుకుంటూ కూర్చుంటే అది ఏమి గొర్రెకి ఏమి కదా అయితలేదు, పెయ్యి కడిగి మసీలో వారి అంటే మసీలు వేసిండ్రు. ఇక మళ్ళీ మసీదులు వేసినాక మళ్ళీ తేరికి మళ్ళీ ఉండి మళ్ళీ తలిగిండ్రు. మళ్ళీ తలిగేటాలకల్లా ఏంది అన్నారు. ఏంది అన్నారు. ఏమిరా నన్ను ఇట్లా తిప్పలు పెడతారు పోయినంతకాలము, మీ ఊరు బొడ్రాయి ఉండదే అంటని అడిగిండు. అంటే ఉండదా అన్నాడు. చూసిరా పోర్రి అన్నాడు. లేదు. ఒక మేడిది కట్టె తెచ్చి గద చేపిర్రి. ఇంకా గద చేపించి పెట్టి నాకు ఒక టెంకాయ ఆడ అంజని కాడ పెట్టిర్రు, కొట్టి నేను చూపిసిపోతాను. ఇంకా టెంకాయ ఆంజనేయుని కొట్టి పోయి నిలబడి గాత చేస్తే ఇంక అప్పుడు బొమ్మ మీనికి లేచి వచ్చిందంట. ఇక రాతి పూర బండతో అట్టే మీనికి పూర మీనికి. ఇంక లేచిన, అబ్బా ఎంత సక్కున్నావు కదా అబ్బా అంటున్నా అని, ఎట్టయితే చంపాలంటున్నా అంటే అది నన్ను చంపనీకే వచ్చిండు అటు చెప్తే లందల తోలు తెచ్చి మార్చి కొమ్ముకు రుద్దిండ్రు. కొమ్ముకు రుద్దందాడే ఆడ ఆంజనేయుని కాడ చెట్టు ఉన్నదట, చింత చెట్టు. ఆడికి రందరు కొమ్ము టంగున ఇరిగిపోయిందట. ఏం ముసలోడు వచ్చి, ఏం స్వామి నడులు అవమానత అంటే, నా గుర్రం చంపాలంటాను అనుకున్నా, నా తల నేనే కొట్టుకున్నారా అంటని చెప్పిండంట. నా తల నేనే కొట్టుకున్నారా, నీకేం కాదు పో అంట అంటే ఇక మళ్ళీ పోయి, ఇంకా మళ్ళీ సండ్రకు మర్చేరికి మళ్ళీ పోయి బాగా చేపించుకొని వచ్చినాక ఇంకా అది, అయ్యా మీరు చుట్టాలు తాగుతారా అన్నాడు. తాగుతామబ్బా అన్నాడు. వాళ్ళ పొగాకు ఏం పెట్టిండు, ఇక తెల్లారి వాళ్ళు మట్ట పండుకున్నాడు. ఇంకా పండుకున్నాక ఇక తెల్లారి చేసిండు. చేసి పొద్దున్న లేచి, ఏం తాత ఇంకా అమ్మడి గొల్ల అమ్మడి పొద్దు అయింది లేవరా అన్నారు. అట్లే వండుకున్నాం అబ్బా ఏం చేస్తాం అన్నారు. అన్నాక ఇంక వాళ్ళకు పీనిని ఇచ్చి, తాత ఈ నుండి చెడగొట్టి తామని చేపించుకుంటే నీ ఇంటి ముందర వేసిపోతాడంట చెప్పిండ్రు చేసినోడు. ఆ నుండి అట్టే నడుస్తుంటే ఇంక ఏగి ఏగి సారాయి వాళ్ళ సొంతం ఇల్లు కట్టుకొని, దూళ్ళ కొట్టం సొంతంది కట్టుకొని పీర్ని పెట్టుకున్నారు ఇతల. ఇప్పుడు ఆ నుండి ఆడ మొదట ఉన్నది, అప్పుడు ఆడికి పోతుంది ఎత్తందాడే.
ఏడా?
కాసింసాల కాడికి. ఎత్తందాడే పోతుంది.
స్టార్ట్.
ఫస్ట్ ఆడనే కూర్చుని పెట్టితే వాళ్ళు వీళ్ళు ఇట్లే తగ్గుతారంటారు చెప్పి వాళ్ళ సొంతం భూమి ఇంట్లో పెట్టుకున్నారు. ఇప్పుడు సొంతం ఇల్లు అది వాళ్ళ పాల్ది.
కాసింసాల కాడ సొంతం ఇల్లు.
ఆ నుండి తెచ్చి తన సొంతం ఇంట్లో పెట్టుకున్నాడు.
అది కాదు. ఇప్పుడు లేవందంటే ఆ తావుకే ఉరుకుతుంది ఫస్ట్. మొదటి తావుకు పోయి ఆడ పాతలు ఇచ్చినాకనే పల్లెకి వస్తుంది.
అంటే అప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఎన్నేళ్ళు మోసిండు పెద్ద ఆయన ఫస్ట్?
ఓ, ఎన్నేళ్ళు మోసిండే ఒక నాకు తెలియదు అబ్బా, నేను చెప్పనికి రాదు.
ఏం తెలిసినా నీకే తెలియదు, మాకైతే తెలియదు.
లేదు, లేదు, నేను పుట్టేదాన్ని, నాకేం తెలుసు. ఎందుకంటే అతను వాళ్ళు చెప్పంగా విని నేను చెప్తున్నాను.
ఈ మొగులాలి పీరే.
మాదిగోళ్ళు ఎవరు కొడుకులు లేరు, ఎవరు లేరు. ఆ డేట్ ఉన్నది కట్టినేడు చేసిన.
సో తాత అట్లా అయిపోయిన తర్వాత ఇక నువ్వే మోయాలి, నువ్వే మోయాలి అని చెప్పడంతో ఇక నీకు దేవుడు పైకి రావడం అప్పటి నుంచి స్టార్ట్. గోటూరులో అప్పటి నుంచి స్టార్ట్.
స్టార్ట్.
ఈ మస్జిద్లు ఎప్పుడు నిర్మాణమైనాయి? కాసింసావుల మస్జిదు, మన మౌలాలి మస్జిదు. మీరు చెప్పిన హిస్టరీ అప్పుడు గుడిసెలు అని చెప్పారు మీరు. మస్జిద్లు ఎప్పుడు కట్టిండ్రు?
మసీదు ఆడనా?
కాసింసావుల మస్జిద్, మౌలాలి మస్జిద్ ఎప్పుడు నిర్మాణమైంది? ఎవరు కట్టించిండ్రు?
వాళ్ళు సొంతం తండ్రి కట్టిండు, కొడుకు బాగలే, బాగా పొందనీయరని.
ఎవరు?
మా నాయన తాత తండ్రి. చిన్నయ్య.
వీళ్ళ తాత.
చిన్నయ్య అతని పేరు.
తాత.
అతని పేరు చిన్నయ్య.
చిన్నయ్య.
తండ్రి, అతని తండ్రి పేరు.
మీ నాయన వాళ్ళ నాయన చిన్నయ్య. నా కొడుకును వందనీయరు అని చెప్పి ఇక్కడ మౌలాలి దర్గా కట్టిండు.
అన్నీ చేసి ఇక సొంతం నడిపించిండు ఈడ.
మస్జిద్ కట్టింది అయితే మీ తాత. సో ఇట్లా మనకి పీర్ల పండుగ చరిత్ర దాదాపు మీరు 90 ఏళ్ళ చరిత్ర చెప్పిండ్రు. 90 ఏండ్లు అంటే మీ నాన్నగారు ఎన్ని రోజులు పీరుని ఎత్తి పీరుని మోసిండ్రు అనేది తెలియదు. కానీ మీ నాన్నగారు నుంచి స్టార్ట్ అయ్యి ఆ తర్వాత నాన్నగారు
ఏంటి మరి డేట్ ఉండదు నాకు.
పీరుని మోసిర్రు అనేది మీకు తెలియదు కానీ ఫస్ట్ నాన్నగారే.
నాకు
ఫస్ట్ నాన్న.
అంటే ఆయన వచ్చి నన్ను యానగుంద తోలుకుపోయి ముంచుకొచ్చి ఎత్తిరి.
యానగుంద తీసుకుపోయినరా?
యానగుందకు తోలుకుపోయి ముంచుకొచ్చి.
యానగుంద దేనికి?
నన్ను బావిలో ముంచుకొచ్చి, బుగ్గల ముంచుకొచ్చినాక భూమి అప్పుడు దేవుడు తొక్కిండు నన్ను.
యానగుంద తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ నదిలో ముంచిన తర్వాత మిమ్మల్ని దేవుడు స్వీకరించిండు.
అంతే.
ఓకే.
నేరి పని అన్నీ వస్తాయి. నా సొంతం మీనికి లేవనికి రానికి చేసిన రేకులను.
కాసింసావుల మస్జిద్ ఎవరు కట్టిండ్రు?
వాళ్ళు అప్పుడు వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కట్టిండ్రు.
ఆహా, నవాబులు.
నవాబులు.
నవాబులు ఉన్నప్పుడు, నిజాం నవాబులు ఉంటారు అప్పుడు మనకు.
మంగళోళ్ళు దేవుడు. మంగళ ఆయన చేపించుకొచ్చి పెట్టిండ్రు అప్పుడు.
కాసింసావులని.
కాసింసావులని.
మంగళోళ్ళు చేపించుకొచ్చిండ్రా?
మంగళోళ్ళు సొంతం బునాది. ఇప్పుడు వాళ్ళది ఈ పొద్దున్న ఉంటే వాళ్ళ ఇంట నుండి వస్తుంది ఒడి.
ఓకే.
ఈ పద్ధతికి.
అవునా?
గవర్నమెంట్ ఉండదు, ఈ పద్ధతి నుండి వస్తుంది, పైసలు కూడా వస్తాయి ఆ దేవునికి.
సో ఫ్రెండ్స్, ఇది మా గ్రామంలో పీర్ల పండుగకు సంబంధించి చరిత్ర అయితే ఇట్లా ఉంది. చాలామంది నేను అడిగితే అడగడం జరిగింది. ఎందుకంటే పెద్ద ఆయన ఎంబడ ఇంత చరిత్రత ఇన్ని సంవత్సరాలు, దాదాపు 70-80 సంవత్సరాల నుంచి పీర్లు లేపడం జరుగుతుంది. నేను చాలామందిని అడిగితే నాకైతే 50 ఏళ్ళ కింద నుంచి తెలుసు, ఇంకా ఆ తర్వాత పీర్లు ఎవరు లేపారు ఏంది అనేది నాకు తెలియదని చాలామంది చెప్పారు. సో ఎందుకు డైరెక్ట్ పెద్దనాన్న అడుగుదామని చెప్పి నేనైతే ఇక్కడికి వచ్చి అడిగి తెలుసుకోవడం జరిగింది. సో ఈ గోటూరు గ్రామంలో ఇలా ఉంది, ఇంకో గ్రామంలో ఇంకోలాగా ఉంటుంది, ఇంకో జిల్లాలో ఇంకోలాగా ఉంటుంది. మొత్తానికి పీర్ల పండుగ చరిత్ర ఇది. ఈ గోటూరు గ్రామంలో పీర్ల పండుగ మొదట ఇప్పుడైతే జంగబసన్న పెద్దాయన పీరును ఎత్తుతున్నారు. అంతకుముందు వీళ్ళ నాన్నగారు సంజప్ప ఈ గ్రామంలో పీరుని ఎలా ఎత్తారు, ఏం జరిగింది అనేది మనకు వివరంగా చెప్పారు. సో వారు ఎన్ని సంవత్సరాలు లేపింది తెలియదు. కొంతమంది ఆనుగొందకు తీసుకెళ్ళి అక్కడ గొందలో గంగలో ముంచి అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత పీరుని ఎత్తడం స్టార్ట్ అయింది. సో ఇప్పటి వరకు నిరంతరంగా ఇప్పటి వరకు అయితే సాగుతుంది. సో ఇలా ఈ చరిత్ర ఇలా అయితే ఉంది. దాదాపు 90 సంవత్సరాల క్రితం అయితే మొదలైంది. నిజాం నవాబులు ఉన్నప్పుడు, నవాబుల కాలంలో మొదలైన పీర్ల పండుగ ఈ గ్రామంలో ఇలా ఉంది, ఇంకో గ్రామంలో ఇంకోలా ఉంటుంది. ఇప్పుడైతే మోస్తున్నారు. తర్వాత ఇంకా ఈ మొగులాలి పీరుని వీళ్ళ పెద్ద కొడుక చిన్న కొడుక అనేది ఇంకా అది డిసైడ్ అవ్వలేదు. సో గోటూరు గ్రామంలో మొగులాలి పీరు చరిత్ర, మొగులాలి కాసింసావుల పీర్ల చరిత్ర ఇలా ఉంది. అటువైపు ఉన్న వాళ్ళు నవాబులు కట్టించారని సమాచారం. అన్ని జిల్లాల్లో ఉంది, కానీ ఒక జిల్లాలో కొంత, ఇంకో జిల్లాలో 40, ఇంకో జిల్లాలో 50%, ఇంకో జిల్లాలో 10%, మహబూబ్నగర్లో 100%. అందులో దామరగిద్ద, మద్దూరు, ధన్వాడ, ముఖ్యంగా కోయిల్కొండ, ఈ 4 మండలాల్లో మహబూబ్నగర్లో చాలా ఘనంగా అయితే జరుపుతున్నారు. సో ఇది సాంప్రదాయంగా కొనసాగుతుంది, సాంప్రదాయంగా వస్తుంది. చాలామంది చాలా పవిత్రంగా చుట్టుపక్కల గ్రామాల 2-3 కిలోమీటర్ల నుంచి కూడా చెప్పులు వేసుకోకుండా మాల్జ తీసుకొని మస్జిద్ కాడికి వచ్చి పాతాలు ఇవ్వడం, కొంతమంది మేకలను కోసి వాళ్ళు కూడా చెప్పులు లేకుండా బ్యాండు మస్జిద్కి వచ్చేటప్పుడు తప్పేటా లేకుంటే బ్యాండ్ తోటి ఖాళీగా అయితే రారు. సో అలా వచ్చి వాళ్ళు ఇక్కడ దర్గాకు సమర్పించి వాళ్ళు కొన్ని కోరికలు యాక్చువల్లీ ఈ ప్రాసెస్ దానికంటే ముందు వాళ్ళు కొన్ని కోరికలు కోరుతారు. ఆ కోరిక నెరవేరడంతో, కోరిక నెరవేరిందని వాళ్ళ నమ్మకంతో మేకను కోయడం, మాల్జ పంచడం అయితే ఇట్లా.
పీర్ల పండుగకు బొంబాయి పట్నం నుండి వస్తుంది.
హైదరాబాద్, ముంబై అనేక ప్రాంతాల నుంచి ఈ గ్రామ ఆడపడుచులు, దూరం చుట్టాలు, దగ్గర చుట్టాలు ఇలా అందరైతే గ్రామానికి చేరుకొని బొడ్డెమ్మలు వేయడం, అలా ఆడడం. సో ఇదంతా లాస్ట్ 4 రోజులు చాలా గ్రాండ్గా జరుగుతుంది. సో చివరి రోజు, పీర్లు బాయికి వెళ్ళే రోజు అయితే ఇంకా చాలా ఒక జాతరలా. సో చివరి రోజు నుంచి వాగులకు తీసుకువెళ్ళి అక్కడ మూట కట్టుకొని ఏడ్చుకుంటూ వచ్చి పెట్టడం. తర్వాత కార్యాల పున్నం ఉంటుంది, పున్నం వస్తుంది, కార్యాల పున్నంతో ఈ పండుగ ముగించడం అయితే జరుగుతుంది. సో ఇది పీర్ల పండుగ మా గ్రామం గోటూరు గ్రామం నుంచి పీర్ల పండుగ చరిత్ర ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చేయండి. Thank you.
Subscribe SAMANYUDI JEEVITHAM YouTube channel. అందరూ తప్పకుండా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.